Hello everyone. So అందరికీ happy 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 new year two thousand twenty six. So ఈ ఇయర్ న్యూ ఇయర్కి స్టార్టింగ్ స్టార్టింగే గుడ్ వైబ్స్ తోటి. సో చూస్తున్నారు కదా, గోల్డ్ ప్రైస్ చాలా పెరుగుతూ ఉంది. కాబట్టి గోల్డ్ ఉంటే ఇంకొకలాగా కూడా మనకి ఎప్పుడైనా ఇబ్బంది వచ్చినప్పుడు కానీ, ఎప్పుడైనా నీడ్ ఉన్నప్పుడు కానీ ఒక రకంగా ఇన్వెస్ట్మెంట్. సో ఇవి చూసారా, ఆర్డర్ బేస్ మీద చేశారండి. ఇవి చాలా బాగున్నాయి, తక్కువ వెయిట్. సో అంతా మ్యాక్సిమం అంతా కూడా ఒక ఫిఫ్టీన్ గ్రామ్స్లోనే వచ్చేస్తుంది. అది ఆర్డర్ బేస్ మీద అది చేయించారు, కస్టమర్ ఆర్డర్స్ అవి. ఎవరికైనా ఇంట్రెస్టెడ్ ఉంటే మీరు కూడా పూజా జ్యువెలర్స్కి రీచ్ అవ్వండి. సో వాళ్ళు కూడా మీకు గైడ్ చేస్తారు. సో ఎలాగో నా నాది బ్రాస్లెట్ కొంచెం ఇలా కట్ అయిపోయింది. సో ఒకసారి వెళ్ళి నేను కూడా దాన్ని తీసుకుందామని చెప్పి మోడిఫై చేయించుకుందామని చెప్పి వెళ్ళాను. వెళ్తే సరే చూద్దామని, ఇంకా యాజ్ యూజువల్ black beads అంటే నాకు చాలా ఇష్టం కాబట్టి మళ్ళీ ఎలాగో మనసు అలాగే బ్లాక్ బీడ్స్ దగ్గరికి వెళ్ళిపోయింది.
డైమండ్ కలెక్షన్ కూడా బానే. క్లియర్ అంత అవసరం లేదు. అంత అంటే క్లియర్.
సరే అని చెప్పేసి ఒకసారి మీకు కూడా యూస్ఫుల్ అవుతుందేమో అని ఒకసారి చూపించాను. నాకు కొంచెం ఫీవరిష్గా ఉండే, అందువల్ల కొంచెం ఇగ్నోర్ చేయండి ఫేస్ని, చాలా డల్గా ఉంది. అదే అనుకోకుండా నేను వెళ్ళాను షాప్కి, అలాగా జరిగింది అంతే. సో నచ్చాయి, కొత్త కలెక్షన్స్ ఉన్నాయి కదా అని చెప్పి మీకు చూపిద్దామని చెప్పి మీకు యూస్ఫుల్ అవుతుంది. లైట్ వెయిట్లో ప్లస్ కొత్త కొత్త రీడిజైన్స్ ఎలాగా ఏమి గిఫ్టింగ్ పర్పస్కి అలాగా ఫస్ట్లో చూపించాను కదండి. అదైతే కన్నా గిఫ్టింగ్ పర్పస్కి చాలా బాగుంటుంది. ఎందుకంటే ఎవరికైనా బ్రోచర్ లాగా కూడా వాడుకోవచ్చు. వైఫ్ అండ్ అంటే ఎవరైనా కొత్త బ్రైడ్ అండ్ గ్రూమ్కి పెళ్ళికి మ్యారేజ్ గిఫ్ట్గా అలా ఇవ్వచ్చు కదా. సో అందుకని యూస్ఫుల్ అవుతుందని నేను చేశాను. అదంతా ఆల్మోస్ట్ థర్టీన్ గ్రామ్స్ అంతే, ఎక్కువ లేదండి. Thirteen to four fifteen grams అంతే అరౌండ్, ఎక్కువ కూడా ప్రైస్ ఏం కాదు. సో చేయించుకోవాలి అనుకునే వాళ్ళైతే చేయించుకోవచ్చు. చాలా బాగా అనిపించింది. మీకు ఎవరైనా నచ్చితే చూడండి. నాకు చాలా అంటే చాలా అనిపించింది. ఫ్యూచర్లో నేను ఒక్కటి మా పాపకు చేయించాలి అని ఎప్పుడు ఉంది అనిపించింది. చూద్దాం, భగవంతుడు అలా కరుణిస్తే చూద్దామని అని ఆలోచన ఉంది. సో ఇదిగోండి నా బ్రేస్లెట్స్ ఇవన్నీ మాడిఫై చేయడానికని చెప్పి పట్టుకొని వచ్చాను. సరే మీకు కూడా ఒకసారి చూద్దాంలే అనేసి చూస్తూ ఉన్నాను. ఈ ఇది ఉంది కదా, ఇవి ఎవ్రీడే రెగ్యులర్కి పెద్దవాళ్ళకైతే చాలా బాగుంటుందండి. ఎందుకంటే సింపుల్గా రోజు వేసేసుకోవచ్చు, తాళి ఉంటుంది ప్లస్ ఇది నల్ల పూసలు, కానీ రెగ్యులర్ వేసుకున్నా కూడా గుచ్చుకోదు, ఏమీ లేదండి. చాలా బాగుంది బీడ్స్ కానీ ఇవి కానీ క్వాలిటీ. సో నేను అన్నీ చూపించట్లేదు, కొంచెం ట్రెండీగా ఉన్నవి, కొంచెం డిఫరెంట్. ఈ షాప్ ఏంటంటే it's speciality for Rajasthani స్టైల్స్లో కొన్ని వెస్ట్రన్ అలా అన్నిటికీ ఫిట్ అయ్యేలాగా యూనిక్ కలెక్షన్స్ అన్నీ అసలే చెప్తున్నాను కదా మీకు, ఇక్కడ అలాంటి కలెక్షన్స్ దొరకవు. చాలా డిజైనింగ్ చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉంటాయి. పెద్ద వాటిలో కూడా చూసాం, మన సౌత్ ఇండియన్ స్టైల్లోనే ఉంటాయి, కానీ ఇలా యూనిక్ డిజైన్స్ ఏది ఉండదు. సో అందుకని చెప్పి మీకు యూస్ఫుల్ అవుతుందని ఉన్నవి మాత్రమే చూపిస్తున్నాను, చూడండి. అండ్ బ్లాక్ బీడ్స్ ఎన్ని ఉన్నా ఇంకా మన వాళ్ళకి అంటే ఇంకా కొత్త కావాలి, ఇంకా కొత్త కావాలి అని చెప్పి అనుకుంటూ ఉంటాం కదా. సో అలాగా నాకు మాత్రం ఎక్స్ట్రీమ్గా బ్రోచెస్ ప్లస్ ఇంకా కొన్ని డైమండ్ కలెక్షన్స్ కూడా కొత్తవి వచ్చాయి అని చెప్పి అంటూ ఉంటే సరే ఒకసారి చూద్దామని చెప్పేసి అన్ని కలెక్షన్స్ చూస్తూ ఉన్నాను. ఆలోపు ఇది కూడా ఇవి కూడా కొన్ని కొన్ని అంటే నాకు నచ్చినవి మాత్రం చూపిస్తున్నానండి. చూడండి, ఇది కూడా లాకెట్ చాలా బాగుంది. కానీ ఇప్పుడున్న గోల్డ్ ప్రైస్కి నిజంగా చెప్పాలంటే అసలు ఎంత పెరుగుతుందో తెలియట్లేదు. కానీ నాకు తెలిసి అనుకుంటానండి, ఒకప్పుడు ఒక ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ అంటే థర్టీ ల్యాక్స్ అనుకోండి, one kilo gold thirty lakhs forty lakhs ఉంటే ఓకే అని ఉండేది. కానీ ఇప్పుడు అదే gold one and half crore, అదే వన్ అండ్ హాఫ్ క్రోర్కి ఈక్వల్ టు వన్ అపార్ట్మెంట్, అంటే ఒక హౌస్ వచ్చేస్తుందండి. ఒక్క వన్ కిలో ఆఫ్ గోల్డ్ ఉంటే చాలు ఈ కాలంలో. నిజంగా అనిపించింది ఎంతగానో. లాస్ట్ ఇయర్ నేను సేమ్ డిసెంబర్ టైంలో ఎండింగ్లో వెళ్ళినప్పుడు చిన్న చైన్ ఒక టూ గ్రామ్స్ సంథింగ్ ఉంటే ఒక సెవెంటీన్ థౌజండ్ ఎంతో అయ్యింది. ఈ ఇయర్ సేమ్ అదే గోల్డ్ థర్టీ థౌజండ్. అసలు ఎంత డిఫరెన్స్ చూడండి, ఎంత డిఫరెన్స్ అంటే చాలా. సో నాకు అదే అనిపిస్తుంది ఒకసారి. కానీ ఇంకొక వేలో ఆడవాళ్ళకి ఏంటంటే గోల్డ్ ఒక ఇన్వెస్ట్మెంట్ పార్ట్, ఎవరికైనా ఇచ్చినా అవ్వదు, సో వేసుకోవచ్చు. అట్ the same time ఇది మీకు ఇంకొక చిన్న టిప్ చెప్తాను. మీరు గోల్డ్ కొనుక్కోవాలి అంటే కన్నా, అంటే ఆడపిల్లలు ఇంట్లో ఖచ్చితంగా ఉన్నోళ్ళు ఖచ్చితంగా మదర్ ఖచ్చితంగా తీసుకుంటుంది, అది ఆబ్వియస్గా నాకు తెలుసు. ఎందుకంటే గోల్డ్ లేనిది అమ్మాయిల్ని పెళ్ళి అన్నప్పుడుకైనా ఖచ్చితంగా కావాలి కదా అనే ఆలోచన ఉంటుంది ఇంట్లో మదర్కి. ఫాదర్ వచ్చేసి ఇంకా డిఫరెంట్ డిఫరెంట్గా ఆలోచిస్తూ ఉంటారు. హలో, సో గోల్డ్ అయితే ఇన్వెస్ట్మెంట్ పర్పస్కి నేనైతే బెస్ట్ ఆప్షన్ అని చెప్తాను ఆడవాళ్ళ సేవింగ్స్కి. ఒక కొంచెం ఎవ్రీ మంత్ ఒక్క వన్ గ్రామ్ గోల్డ్ అయినా కొనుక్కోగలిగితే కన్నా బెటర్. అఫ్కోర్స్ ఇప్పుడు కొంచెం పెరిగింది కాబట్టి వన్ గ్రామ్ ఎఫర్ట్ చేయాలి అంటే కూడా కొంచెం ఎక్కువే అండి. ఎందుకంటే ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ థౌజండ్ ఉంది. ఒకప్పుడు అయితే కన్నా three thousand, four thousand, six thousand, max seven thousand last year వరకు కూడా ఉన్నింది కదా, అలాగే ఉన్నది. తగ్గుతుంది తగ్గుతుంది అని చెప్పి అలాగే అనుకున్నారు. కానీ ఎప్పుడు గోల్డ్ విషయంలో పెరుగుతూనే ఉంది కానీ తగ్గేదంటూ ఏమీ లేదు. గోల్డ్ తగ్గినా కొంచెం ప్రైస్ పెరిగినా కూడా ఆడపిల్లలు ఉన్న వాళ్ళు ఖచ్చితంగా కొనాల్సిందే, అదైతే తప్పదు కదా. అందుకనే నేనేమంటున్నా అంటే కాయిన్స్ తీసుకోండి. తర్వాత మీకు ఎప్పుడైనా సరే ఆ కాయిన్స్ ఒకవేళ మీకు కష్టం వచ్చినా అది ఉపయోగపడుతుంది. ఇలాంటి ఆర్నమెంట్స్ అవన్నీ తీసుకునే బదులు కాయిన్స్ తీసుకోండి. అవసరమైనప్పుడు అలా వాడుకోండి. లేదు అంటే కనుక పెళ్ళి నాటి టైంకి అవన్నీ ఇచ్చి ఓ మంచి పెద్దగా నగగా కొనుక్కొని పెట్టుకోవచ్చు కూడా, అలా కూడా యూస్ఫుల్ అవుతుంది. ఇవన్నీ లాకెట్స్ అన్నీ మీకు చెప్పాను కదా, యూనిక్ డిజైన్స్. అసలు మీకు ఇంకెక్కడ ఇలాంటి కలెక్షన్స్ మామూలుగా అయితే దొరకవు. ఇలాంటి డిజైన్స్ కూడా వాళ్ళు సెల్ఫ్గా వాళ్ళు ఓన్లీ కొన్ని మాత్రమే, వీళ్ళంతా హోల్సేల్ డీలర్స్ కాబట్టి వీళ్ళకందరికీ సప్లై ఉంటుంది కదా. అన్ని కలెక్షన్స్ అన్ని మోడల్స్ ఇక్కడ ఉంటాయి వీళ్ళ వేర్ హౌస్లో. సో కాబట్టి ఇలాగా చూసారు కదా, ఇది కూడా రాజస్థానీ వాళ్ళ స్టైల్ లాగే ఉంటుంది, చాలా బాగుంటుంది కలెక్షన్స్ కానీ ఇవి కానీ యూనిక్గా. ఇది రామ్ పరివార్ లాకెట్ అండి. కొన్ని వెయిట్ అయితే చూశాను కానీ కొన్ని అయితే నేను చూడలేదు. మీకు మేబీ ఏమన్నా మీకు నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి. లాస్ట్లో నేను పూజా జ్యువెలర్స్ అని మీరు గూగుల్ సెర్చ్లో చేసినా కూడా వాళ్ళ డీటెయిల్స్ వస్తాయి. లేదు అంటే కనుక నేను లాస్ట్లో వాళ్ళ కింద డిస్క్రిప్షన్లో కూడా వాళ్ళది ఇస్తాను. ఇదేం నాకు పెయిడ్ ప్రమోషన్స్ ఏం కాదండి, నాకు జెన్యున్గా నచ్చి చేస్తున్నాను అంతే. ఇదేం నాకు ఇలా కాదు. నాకు కొంచెం జ్యువెలరీ మీద కలెక్షన్స్ అవన్నీ చూసుకుంటూ ఉంటాను. సో మా పాప కోసమనో లేకపోతే నేను అది ఇది అని చెప్పి కొంచెం ఇష్టం కాబట్టి అలా చేస్తూ ఉంటాను. ఇది కూడా చూసారా, ఇది కూడా సీజర్స్ అండి. This is not the diamonds, కానీ మీకు ఓపెన్ అండ్ క్లోజ్ సెట్టింగ్స్లో ఇచ్చారు కదా, చాలా బాగుంది చూడండి. అంత సిక్స్టీన్ గ్రామ్స్ అది. సో అట్లా కొన్ని కొన్ని కలెక్షన్స్. ఈ గణేష అయితే నిజంగా చెప్తున్నా ఎంత బాగుందంటే నిజంగా కార్వింగ్ చాలా బాగా నచ్చిందండి నాకు. సో డీటెయిలింగ్ కూడా చాలా బాగా నచ్చింది. సో మగపిల్లలు ఎవరైనా ఉంటే కన్నా సల్వార్ దాని మీదకి పర్ల్ వాటిల్లో వేసుకోవచ్చు. లేడీస్ ఆడవాళ్ళు కూడా వేసుకోవచ్చు అండి, కానీ మగపిల్లలు ఎక్కువ గణేశాన్ని నచ్చుకుంటారు కదా, సో అందుకని చెప్పి చెప్తున్నాను. ఇది కూడా అండి సీజర్సే, చాలా బాగున్నాయి. నాకు చాలా అంటే నచ్చాయి. ఇది వచ్చేసి మీకు చెప్తాను చూడండి. అటు సైడ్ ఎక్కువ బాంబేలో, అహ్మదాబాద్, పూణే అటు సైడ్ ఎక్కువ వేసుకుంటారు. ఎందుకంటే ఆ బ్లాక్ బీడ్స్కి అది లాకెట్ చూసారు కదా, ఆ డిజైన్ నేను ఎక్కువ చూసాను అటు సైడ్ ఏరియా వాళ్ళు ఎక్కువ వేసుకోవటం. మేబీ వాళ్ళకి ఆ ఆ స్టైల్లో బాగా నచ్చుతుంది అనుకుంటా చేసుకోవడం. ఇది కూడా వెస్ట్రన్ వేర్ వెస్ట్రన్ కలెక్షన్ లాగా అది కూడా చాలా బాగుండిందండి. ఎత్తుకోండి, నాకు ఇది ఈ లాకెట్ చాలా బాగా నచ్చింది. కానీ స్టోన్ కాస్ట్ కొంచెం ఎక్కువ అనిపించింది. <laughs> కానీ lab grown diamond lab grown స్టోన్సే అండి, మరీ ఎక్కువేం కాదు. కానీ కాస్ట్ ఇది ఇది బ్లాక్ బీడ్స్కైనా బాగుంటుంది, లేకపోతే రోడియం పాలిష్ ఇప్పుడు కొత్తగా చౌకర్స్ లాగా వస్తున్నాయి కదా, కం కంటి అట్లాంటివి వాటిల్లో కూడా చాలా బాగుంటుంది. మీకు ఎవరికైనా కావాలి ఇంట్రెస్టెడ్ ఉంటే కూడా ఒకసారి వాళ్ళు డిఎం చేయండి, వాళ్ళు ఎస్టిమేషన్ అవి పంపిస్తారు, బెటర్ ప్రైజే ఇస్తారండి. ఇవన్నీ కూడాను సేమ్ సింపుల్ బ్లాక్ బీడ్స్కి వేసుకోవచ్చండి. అంటే కొన్ని పెండెంట్స్ లాగాను ఉన్నాయి, బ్లాక్ బీడ్స్కి కింద లాకెట్స్ ఉంటాయి కదా అలాగా కూడా ఉన్నాయి. బోత్ అంటే టూ టూ వేస్లోనూ ఉన్నాయండి. ఇదైతే లాకెట్, ఇవి అటు సైడ్ ఉన్నవన్నీ కూడా బ్లాక్ బీడ్స్కి వేసుకోవడానికి. గోల్డ్ ఈ ఇయర్ అన్నా కొంచెం తగ్గుతుందేమో అనే ఆలోచన, కానీ ఏమో అండి నాకు తెలిసినంత వరకు తగ్గకపోవచ్చు అనుకుంటున్నా. పెంచుతారు గోల్డ్ బాగా పెంచేసి మళ్ళీ ఒక్కసారిగా తగ్గిస్తున్నారు. ఇది చూసారా ఎంత బాగుందో, నిజంగా చెప్తున్నాను. అసలు ఆ లైన్ ఉంటుంది చూసారా, అసలు ఎలా బెండ్ అవుతుందండి అసలు వాళ్ళు అది ఎలా చేశారో కూడా నాకు అర్థం కాలేదు నిజంగా. నేనైతే లిటరలీ అసలు అది చేయటానికి కూడా వర్క్మ్యాన్షిప్ ఎంత బాగా అనుకున్నా. చూడండి ఎలా ఎలా ముడిస్తే ముడుస్ ముడుచుకుంటుంది. ఇది అబ్బాయిలు వేసుకుంటారు కదా బ్రేస్లెట్, చాలా అంటే చాలా బాగా అనిపించింది. అందుకే మీకు ఒకసారి చూపిద్దామని. ఇది వచ్చేసి మన రుద్రాక్ష ఉంటుంది కదా, ఇది కూడా అండి ఎంత బాగుందంటే దాన్ని మెన్స్ కలెక్షన్స్ ఇవన్నీ కూడాను. చూసారా అటు సైడ్ బ్యాక్ సైడ్ ఓం అని కలెక్షన్, అంటే ఓం డిజైన్. ఆ మధ్యలో ఉన్నది ఏంటి తెలుసా, బాల్స్ అండి. బాల్స్తో అలాంటి డిజైన్ చేశారు. సో అందుకని కొంచెం మేకింగ్ ఛార్జెస్ వీళ్ళు సారీ వేస్టేజ్ కొంచెం ఎక్కువ వేస్తారు, ఎందుకంటే కొంచెం కంపేర్ టు పక్కన, ఎందుకంటే అదే విధంగానే కొంచెం వీళ్ళ వర్క్మ్యాన్షిప్స్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటాయి. చూసారా ఎంత లిటరలీ ఎంత డీటెయిలింగ్గా ఉంటుందో చూడండి. మధ్యలో అది శివుడు అలా ముగ్గురు, కన్ను రూపము, కన్ను ఐకి రుద్రాక్ష, రుద్రాక్షకి నుంచి ఇట్లా కరువు ఇచ్చారు, కరువుని కూడాను సేమ్ అలాగే ఉంది. ఇది చూడండి, ఇది బ్రేస్లెట్. అస్సలు అన్నీ మన శక్తి పీఠాలు ఉంటాయి కదండి, అష్టాదశ ఇవి మన శివుడివి ఉంటాయి కదా ఆ శక్తి పీఠాలు, అవి ఏవేవి ఉన్నాయో అవన్నిటిని కూడా కార్వింగ్ చేశారండి. బ్రేస్లెట్ ప్లస్ చైన్, ఇది వచ్చేసి బ్రేస్లెట్ చూడండి వెనకాల కూడా. అందులోనూ ఇటు సైడ్లో నేమ్స్ ఇచ్చారు, మధ్యలో త్రిశూలం ఉంది, రుద్రాక్ష ఉంది అండ్ ఓం అని. ఇవైతే ఏ దేవుడు అలా ఉండారో ఆ దేవుడు రూపం ఎలా ఉంటుందో చూసారా, శివలింగము అలాంటిది చేశారండి. నాకైతే నిజంగా చాలా చెప్తున్నాను కదా, ఎంత క్యూట్గా అనిపించిందో నిజంగా. అది చేయటానికి కూడా రావాలి కదా అంత డీటెయిలింగ్. చూసారా, భగవంతుడు అక్కడ అంటే ఆ శివలింగము ఏ రూపంలో ఉంటుందో ఆ రూపంతోనే దాన్ని చేసుకుంటూ వచ్చారు కార్వింగ్. అండ్ ఆ సైడ్స్లో నేమ్స్ కూడా డీటెయిలింగ్ రాశారు. ఇది చూసారా, చూడండి శివుడు పైన అదేమంటాము మనము చూస్ నాగపడగలు అన్నీ అనుకోండి ఆల్మోస్ట్. ఇది కూడా చూడండి, నా నాకు నేమ్స్ అయితే నిజంగా చెప్తున్నాను కదా, వైద్యనాథ్ టెంపుల్, మహంకాళేశ్వర టెంపుల్, అట్లా శివుడు ఉంటారు కదా, ఆ రూపాల్లో ఏ రూపాల్లో ఉంటారో ఆ రూపము ప్లస్ అక్కడ సైడ్లో నేమ్స్ చూసారా. ఎంత క్యూట్, ఎంత బాగుందంటే అంత బాగా అనిపించింది. కానీ చైన్ నిజంగా అది కూడా అదృష్టం అనుకోండి, బహుశా కొంతమంది వేసుకుంటారు కదా, సో అలా మీకు యూస్ఫుల్ అవుతుందేమో అబ్బాయిలు ఉన్న వాళ్ళకి అని చెప్పి నేను వేసానండి. ఇంక ఇయర్ టాప్స్ ఇంక అస్సలు చెప్తున్నాను కదా, ఇయర్ టాప్స్ గురించి అయితే ఇంక నాకు చిన్న ఇయర్ రింగ్స్ ఒకప్పుడు ఫిఫ్టీన్ థౌజండ్ ట్వంటీ థౌజండ్ ఉంటే వచ్చేవి. ఇప్పుడు వచ్చేసి ఆల్మోస్ట్ అండి మీరు నమ్మరు, త్రీ గ్రామ్స్ ఫోర్ గ్రామ్స్ ఉన్నా కూడాను ఫిఫ్టీ థౌజండ్ అండి. ఆల్మోస్ట్ ఎంత పడుతుందంటే అంత ప్రైజెస్ పడుతున్నాయి. నాకు అనిపించింది అసలు ఆ ఇయర్ రింగ్స్ కొనాలంటే అసలు పైన చైన్స్ కొనుక్కోవడం బెస్ట్ ఏమో వీటన్నిటికన్నాను అనిపించింది. కానీ లైట్ వెయిట్లో అందుకనే ఇక్కడ చూసారు కదా, చూసారా వయలిన్ లాగా డక్స్ అట్లా క్రౌన్ అట్లాంటి షేప్స్లో చాలా బాగున్నాయి. చూసారా డాల్ఫిన్ అలా చాలా చిన్నవి లైట్ వెయిట్. చిన్నపిల్లలకి ఏమైనా ఫ్యాషన్ మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఉంటే కనుక చూడండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి. బటర్ఫ్లైస్ అని అవన్నీ చాలా చాలా డిజైన్స్ ఉన్నాయండి. ఇవి కూడాను రెగ్యులర్ వేర్ పెట్టుకోవడానికి ఇలా అని. కానీ పిల్లలు చిన్న పిల్లలు ఉంటారు కదా, ఇవన్నీ వచ్చేస్తాయండి ఒక ఫిఫ్టీన్ థౌజండ్ ట్వంటీ థౌజండ్లో బడ్జెట్లో వచ్చేస్తాయి. సో ఇలాంటివి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూసుకో, అవి ట్రై చేయండి. ఇవైతే కొంచెం ఊరికి మీకోసం అంటే కొంతమంది నచ్చుకుంటారు కదండి, ఇవి కూడా ట్రెడిషనల్గా ఎప్పుడైనా చిన్న వాటిల్లో అని నేను మీకు చూపిద్దామని చెప్పి చూపించాను. సో మీకు కూడా నచ్చితే చూడండి ఒకసారి. చూసారా, ఇవన్నీ వచ్చేసి ear rings, sorry finger rings. ఒకసారి మా పాప చూస్తాను అని చెప్పి అంటే అవి చూస్తూ ఉన్నాను. సో అది సేమ్ టైంలో మీకు కూడా చూపిద్దామని చెప్పి చూపించేసానండి. సింపుల్గా కొన్నే చూపించాను, అన్నీ చూపించలేదు. ఇంకా చూడండి ఎంత బాగుంది. Three die three tight diamond choker అండి. ఎంత బ్యూటిఫుల్గా ఉంది అంటే నిజంగా త్రీ వేస్లో వేసుకోవచ్చు. అండ్ ఆ మధ్యలో ఉన్న ఎమరాల్డ్స్ అవి కూడా చేంజబుల్. నిజంగా బ్రైడల్ కలెక్షన్ ఎంత బాగుంది అంటే ఒకటి వేసుకున్న చాలు సెట్ అనేలాగా అనిపించింది. చాలా బాగా అనిపించింది నిజంగా చెప్పాలంటే. చాలా కలెక్షన్స్ ఉన్నాయండి వాళ్ళ దగ్గర. అది సంథింగ్ I'm not clear అండి. వెయిట్ అయితే ఎంతో చెప్పారు, నాకు గుర్తు రావట్లేదు. But please don't mind. ఎవరైనా కావాలంటే ఎస్టిమేషన్ వాళ్ళు చేస్తారు, అడిగ అడిగితే చెప్తారు. చూడండి ఇది వచ్చేసి మనము ఫోర్ ఇన్ వన్ లాగా అనుకోండి. లాకెట్ వచ్చేస్తుంది అండ్ మిడ్ అంటే మినీ చౌకర్ లేకపోతే లాంగ్ హారంగా కూడా యూజ్ చేసుకోవచ్చు. మీకు ఏదైనా కావాలి అంటే కనుక ఒకసారి వాళ్ళు రీచ్ అవుట్ అవ్వండి. చాలా బాగుందండి డైమండ్ ఇది కూడా. నాకు నేను యాక్చువల్గా ఒక సెట్ చూడటానికని వెళ్ళాను, బట్ అందులో ఇవన్నీ కూడా కలెక్షన్స్ బెస్ట్గా అనిపించినవి మాత్రము మీకు నాకు నచ్చినవి, మన నా నా టేస్ట్కి తగ్గట్టు నేను మీకు చూపిస్తున్నాను. ఇంకా చాలా ఉన్నాయి వెరైటీస్. ఇది నచ్చింది, ఇవన్నీ నచ్చినవి ఒక చోట పెట్టి అన్నీ చూపిస్తున్నాను. డైమండ్ కలెక్షన్స్ కానీ ఒక్కటి అండి, ఇది అండి నా ఫేవరెట్ అంటే నా ఫేవరెట్, నిజంగా చెప్తున్నాను కదా. యాక్చువల్ దీనికోసమే నేను వెళ్ళాను, కానీ it's around nineteen point five పడుతుంది. It's diamond అండి, ఓపెన్ అండ్ క్లోజ్ సెట్టింగ్స్లో చేశారు. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉందండి. అది వేసుకుంటే కూడా ఒక్కటి వేసుకుంటే చాలు అన్నలాగా అనిపించింది నాకు. ఇది చూసారా, ఇది వెస్ట్రన్ వేర్ పార్టీ బ్రైడ్కి అయితే కనుక చాలా బాగుంటుందండి. సో ఎవరైనా సరే చూడండి, ఒకసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇదిగోండి ఆ దానికి ఇవి ఇయర్ రింగ్స్ కొత్తగా ఉన్నాయి. ఉత్త ఇయర్ రింగ్స్ కూడా మామూలుగా కూడా ఫ్యా వెస్ట్రన్ వేర్ శారీస్ కానీ కాక్టైల్ పార్టీస్కి కానీ ఇది ఒక్కటే ఉత్త ఇయర్ రింగ్స్ పెట్టుకొని కూడా ఇలా చేస్తే కూడా చాలా గ్రాండ్ లుక్ వచ్చేస్తుంది, చాలా బాగుంటుంది. మీకు ఎవరికైనా కావాలి అంటే ప్లీజ్ ఒకసారి జస్ట్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో ఇయర్ రింగ్స్. ఇదొక్కటి పెట్టుకుంటే చాలా అనిపించింది. ఇవి వచ్చేసి మనం మల్టిపుల్ వేస్లో వేసుకోవచ్చు. అన్నీ డిఫరెంట్ డిఫరెంట్గా వచ్చేసి అవి సపరేట్ అవుతాయండి. బుట్టలు మాత్రమే పెట్టుకోవచ్చు, లేకపోతే ఇట్లా చిన్నగా అట్లా చాలా వేస్లో వేసుకోవచ్చు. ఇవి కూడా అంతే అండి, చాంద్బాలి లేకపోతే బుట్టలు లేకపోతే నార్మల్ స్టడ్స్ అలా ఎన్ని వేస్లో కావాలంటే అన్ని వేస్లోనూ వేసుకోవచ్చు. సో మీకు కూడా కావాలి అంటే కనుక మీకు ఒకవేళ ఏమైనా కస్టమైజేషన్ కావాలి అంటే కూడా చేస్తారు. కస్టమైజేషన్ చూడండి చూడండి ఎంత బాగా అనిపించిందో నాకు ఈ నెక్లెస్ అయితే. నిజంగా దీనికైతే ఫిదా అయిపోయాను నేను, నిజంగా చెప్తున్నాను కదా. చాలా అంటే చాలా బాగా నచ్చేసింది. ఇదొక్కటి పెట్టుకుంటే చాలండి, ఇంకేం అక్కర్లేదు అనిపించింది నిజంగా. ఓల్డ్ is gold maybe తెలీదు నాకు అనిపించింది. కానీ ఇక్కడ లైటింగ్స్ తోటి నాకు కొంచెం సరిగా రాలేదు ఈసారి, ఎందుకో తెలీదు. మా పాప తీయటం వల్ల లేకపోతే ఏమో తెలియదు కానీ బట్ చూడండి ఒక్కసారి మీరు. చా చౌకర్ అయితే ఎక్స్ట్రీమ్లీ ఎక్స్ట్రీమ్లీ ఎంత డీటెయిలింగ్ ఉందో, చాలా బాగా అనిపించింది నాకు. చూద్దాం ఫ్యూచర్లో. కానీ డైమండ్ మీద ఇన్వెస్ట్ చేయడం అయితే నా పాయింట్ ఆఫ్ వేలో అయితే it's a waste of investment అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మీకు ఫ్యూచర్లో అప్రిషియేషన్ రాదు. సో మీరు ఏం చేస్తారంటే అలాంటిది సేమ్ ఆర్డర్ చేసుకొని మీరు సీజర్ రెప్లికా సీజర్స్ ఉంటాయి కదా, ఇప్పుడు స్వరోస్కి చాలా బాగా వస్తున్నాయి. ఆ వాటిల్లోనే సేమ్ ఎయిటీన్ క్యారెట్స్లో మీరు సీజర్స్తో చేయించుకోండి. The best option అండి. డైమండ్ మీద అయితే ప్లీజ్ దయచేసి పెట్టకండి, ఎందుకంటే అప్రిషియేషన్ రాదు. డైమండ్స్ ఊరికే దానికన్నా గోల్డ్ మీద అదే దానికి నీకు డబుల్ the gold వస్తుంది, తర్వాత ఏమో మళ్ళీ ఫీల్ అవుతాం. అందుకనే చెప్తున్నాను, మీరు please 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 don't invest on gold, sorry don't invest on diamond, gold మీద ఇన్వెస్ట్ చేసుకోండి. స్టోన్స్ అవన్నీ ఉన్నవంటే అఫ్కోర్స్ మీకు కావాలి అంటే తీసుకోండి తప్ప నేనైతే I don't preferable. Maximum gold ఎక్కువ ఉండి స్టోన్స్ కొంచెం తక్కువ ఉన్నవి మాత్రమే ప్రిఫర్ చేయండి. లేదు అంటే వన్ ఆర్ టూ సెట్స్ ఉండొచ్చు, కాదనట్లేదండి, కానీ రీసేల్ మీరు చూసుకోండి మీకు ఎప్పుడైనా ఫ్యూచర్లో అలా అలా నేను చాలా లాస్ అయ్యానండి. ఎందుకంటే అప్పుడు తెలియక నేను తీసుకొని నాకు నచ్చలేదని చెప్పి మళ్ళీ చేయటం మళ్ళీ చేయటం మళ్ళీ అలా కొన్ని కొన్ని థింగ్స్ అయితే నేను మేబీ తప్పు చేశానేమో అనిపిస్తుంది ఒక్కొక్కసారి. చిన్న చిన్న థింగ్సే, కానీ పెద్దవైతే ఎప్పుడు చే ఏం చేయలేదు కానండి, చిన్న చిన్న థింగ్సే అవే అనిపిస్తుంది. ఇప్పుడు ఆ చిన్న థింగ్సే కొనాలంటే చాలా వాల్యుబుల్ అవుతుంది, నాకు అదే అనిపించింది. అఫ్కోర్స్ అంటే మళ్ళీ రిపీట్ మిస్టేక్ చేయ చేయకూడదు అనేది అయితే అట్లీస్ట్ ఎక్స్పీరియన్స్ అయితే వచ్చింది. ఇప్పుడు అప్పుడైతే నేను ఎన్ని ఇయర్ రింగ్స్ అవి ఇచ్చేసి మళ్ళీ వేరే తీసుకోవడం, నచ్చలేదు డిజైన్ అంటే అని చెప్పి అలా వేస్ట్ ఆఫ్ ఇది మేకింగ్ ఛార్జెస్, వేస్టేజెస్, జిఎస్టీ అని చెప్పి వాళ్ళు ఏమి ఇవ్వకపోయినా సర్లే అన్నట్లు అలా చాలా మళ్ళీ వాళ్ళేమో అవి అలాగే సేల్ చేసుకుంటారు కదా. అట్లా కొన్ని ఓల్డ్ గోల్డ్ అయితే మాత్రం ఎట్టి పరిస్థితిలో ప్లీజ్ దయచేసి ఎక్స్చేంజ్ మాత్రం ఎవరికి ఇవ్వకండి. మీకు అంతగా చిన్న చిన్న వస్తువులు కనుక ఉంటే అన్నీ తీసి ఒక్కసారిగా కరగబెట్టుకొని చేసి ఏదైనా ఒక పెద్ద వస్తువుగా కొనిపెట్టుకోండి తప్ప, చిన్న వస్తువులు మాత్రము అరే చిన్నది కదా ఎందుకు ఇచ్చేద్దాంలే వేరే తీసుకుందాంలే అని అంటే మీకు నిజంగా వేస్ట్, మీరు చాలా లాస్ అయినట్లు. నేను అలా చాలా మిస్టేక్ చేశాను అదే లేకుండా. అయితే గుట్టపూసలు అండి, ఇంకా మీకు తెలిసిందే కదా గుట్టపూసలు ఎవర్ గ్రీన్ ఎప్పటికీ ఉన్నదే. నా ఫేస్ చూసి ఏమనుకోకండి, చాలా ఫీ ఫీవర్ ఉంది. సో కొంచెం చాలా డల్గా ఉన్నాను. కానీ వెళ్ళాను కదా మీకోసం అని చెప్పి చాలా రోజులైంది అని చెప్పి వీడియో తీశాను. So please ignore. So నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండ్ షేర్ చేయండి. And I'm so thankful. చాలా చాలా ఇంకా చాలా చూపించాలి అని ఉన్నాను. అట్లీస్ట్ ఈ న్యూ ఇయర్ అన్నా నాకు కొత్త బూస్టప్ లాగా అన్నీ చెయ్యాలి చేసేలాగా మీరు కూడా నన్ను ఎంకరేజ్ చేయండి. Please come new subscribers and ఇంకా బెటర్ బెటర్ ఏదన్నా ఉంటే నాకు సజెషన్ చేయండి, ఏదన్నా ఏం చేయాలి అని చెప్పి. నేను కూడా I feel so happy. అదిగోండి షాప్, ఇది పూజా జ్యువెలర్స్ మెరిడియన్ ప్లాజా. వీళ్ళ స్టాఫ్ అంతా కూడాను they are very user friendly అండి. So very happy to share అనమాట. వీళ్ళు యూజర్ ఫ్రెండ్లీగా ఉంటారు పాపం. సో ఇంక మా పాప కూడా బాగా టైర్డ్ అయిపోయింది ఇంకా. సో చలో ఇంకా వెళ్దాం మమ్మీ అంటే సరే అని చెప్పేసి ఇలా. సో బాగుంటుంది, మీకు కూర్చొని మంచిగా చూపిస్తారు. ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ ఆప్షన్స్ ఉంటాయి, వీలైనప్పుడల్లా నేను చేస్తాను. సో సో ఫ్రెండ్లీ. నాకు ఆల్మోస్ట్ నేను ఫిఫ్టీన్ సిక్స్టీన్ ఇయర్స్ నుంచి నేను ఇక్కడే వస్తున్నాను, నాకు అలవాటు అయింది. సో అలా చిన్న ఇయర్ రింగ్స్ చూశాను మా పాప కోసం, ఇవి ఫిఫ్టీ థౌజండ్ చెప్పారు. సో అది ఇప్పుడున్న ప్రజెంట్ గోల్డ్ సిచ్యువేషన్.